మదనపల్లి పట్టణంలోని శ్రీ జ్ఞానోదయ పాఠశాల నందు అయ్యప్ప స్వామి భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకులు అబూబకర్ తెలిపారు. నేడు ఆయన ఎంసీటీవీతో మాట్లాడుతూ గత తొమ్మిది సంవత్సరాలుగా హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో మత సామరస్యాన్ని పెంపొందించే విధంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నామని తెలిపారు. కావున ఆదివారం జ్ఞానోదయ పాఠశాల నందు జరిగే ఈ కార్యక్రమంలో అయ్యప్ప మాలధారులు పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించాలని విజ్ఞప్తి చేశారు.
అందరికి నమస్కారం. స్వామి శరణమయ్యప్ప. సోదరభావం, మత సామరస్యంతో గత పదకొండేళ్ల నుండి హెల్పింగ్ మైండ్ సేవలు ఇటువైపు సేవా కార్యక్రమాలతో పాటు ఆధ్యాత్మికతను కూడా పెంచుతూ హెల్పింగ్ మైండ్ సేవలు ముందుకు వెళ్తున్నాయి. ఈ సంవత్సరం రేపు జ్ఞానోదయ హై స్కూల్లో పవిత్ర అయ్యప్ప మాలధారణ చేసినటువంటి అయ్యప్ప స్వామి భక్తులకు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పటం పూజతో భిక్షా కార్యం భిక్షా కార్యక్రమం నిర్వహించబోతున్నాం. ఈ భిక్షా కార్యక్రమంలో మదనపల్లి పట్టణ చుట్టుపక్కల ఉన్నటువంటి అయ్యప్ప స్వాములు అందరూ మా ఆత్మీయ ఆహ్వానాన్ని మన్నించి మా భిక్షని స్వీకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం మనం చూసుకుంటే కన్నా ఒక నెల ముందు చూసినటువంటి వినాయక చవితి సందర్భం నాడు, అదేవిధంగా ఈ సంవత్సరం అయ్యప్ప స్వామికి అయ్యప్ప స్వాములకు భిక్షా కార్యక్రమానికి పూర్తి సహకారం అందిస్తున్నటువంటి మా మిత్రుడు, హెల్పింగ్ మైండ్ సభ్యుడు, ఎప్పుడు ఏ సమస్య ఉన్నా ఆర్థికంగా మాకు పలికే అన్నం ప్రదీప్ గారు, స్వామి శరణం అయ్యప్ప, వారి కుటుంబ సభ్యులు, వారి ధర్మపత్ని బిందుతో పాటు హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి విచ్చేశారు. స్వామివారు రేపు ఇరుముడి ఉంది కాబట్టి ముందుగానే హెల్పింగ్ మైండ్స్ కార్యాలయంతో చిరు సత్కారంతో స్వామిని స్వామిని సన్మానించడం జరిగింది. హెల్పింగ్ మైండ్స్ సేవలు ముందుకు వెళ్తున్న సంగతి అందరికీ తెలిసిందే. హెల్పింగ్ మైండ్స్ లో ఇట్లా ఏ ఇబ్బంది లేకుండా ఆర్థికంగా అయినా సరే సహకరిస్తున్నటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ సంవత్సరం మాకు సహకరిస్తున్నటువంటి భిక్షా కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి అన్నం ప్రదీప్ స్వామి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదే విధంగా హెల్పింగ్ మైండ్ సేవలు అనేది ముందుకు వెళ్తాయి. ప్రతి ఒక్కరూ సేవలతో పాటు ఆధ్యాత్మిక కథను కూడా పెంచాలి. అటు సోదరభావం, ఇటు మత సామరస్యం రెండు రెండు పడవల ప్రయాణం లాగే ఎప్పుడు బాగుండాలని చెప్పి సోదర భావంతో అందరూ మెరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్.